సిపిఐ అఖిల భారత ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరికి ఆ పార్టీ నాయకులు ఘన నివాళులు అర్పించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని సుందర రామిరెడ్డి నగర్లో ఉన్న సీఐటీయు కార్యాలయంలో సీతారాం ఏచూరి సంస్కరణ సభను నిర్వహించారు. సంస్మరణ సభను నిర్వహించారు. ముందుగా సీతారాం ఏచూరి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు సిపిఐ, సిఐటియు, ఉద్యోగ వివిధ కార్మిక సంఘాల నాయకులు ఆయన సేవలను కొనియాడుతూ జోహార్లు అర్పించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రామసుబ్బయ్య, సిపిఎం జిల్లా కార్యదర్శి నాగరాజు, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు పుల్లయ్య, లక్ష్మమ్మ, ముకుంద, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇది చూడండి సార్ కొద్దిగా.
జోహార్ సీతారాం ఏచూరి గారు, జోహార్ జోహార్. జోహార్ సీతారాం ఏచూరి గారు, జోహార్ జోహార్. జోహార్ సీతారాం ఏచూరి గారు.
ముఖ్యమైన లీడర్స్ మాత్రం ఫస్ట్.
ఇప్పుడు కవర్లో పెట్టి పక్కన పెట్టేసి.
అదే కదా నేను చెప్పేది, తీసే స్వామి.
మేధావి, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి ఒక స్థితప్రజ్ఞుడు. ఆయన తెలియని విషయం అంటూ ఏదీ లేదు. ఈరోజు ఆయన మరణం దేశానికి, కార్మిక వర్గానికి, ప్రజానీకానికి తీవ్రమైన లోటు. ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణలోనూ కులమతాలకు వ్యతిరేకంగా భారతీయత ఉట్టిపడే విధంగా ఆయన చేసి చేసిన కృషి ఎనలేనిది. ఈ భారతదేశంలో మతోన్మాదాన్ని నిలువరించ నిలువరించి రాష్ట్రాల హక్కులు కాపాడడం కోసం మొత్తం భారతదేశంలో ఉన్న విభిన్న అభిప్రాయాలు గల రాజకీయ పార్టీలన్నింటినీ కూడా ఇండియా వేదిక మీదకి తీసుకురావడంలో ఆయన ఎనలేని కృషి చేశారు. ఆయన మరణం తర్వాత కూడా ఆయన శరీరాన్ని మొత్తం ఆసుపత్రికి ప్రజలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఎయిమ్స్ ఆసుపత్రికి ఆయన పార్థివ దేహాన్ని అప్పగించడం అనేది ఈ యొక్క యువతకి ఈరోజు దేశభక్తులకి ఒక ఆదర్శంగా నిలిచింది. మనం చూసాం, ఆయన ఏ విషయాన్ని అయినా అనర్గళంగా తెలప తెలపగలరు. పన్నెండు సంవత్సరాల పాటు ఆయన పార్లమెంట్లో అనేకమైన ప్రజా ఉపయోగకరమైన బిల్లులు తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. యూపీఏ వన్లో ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొచ్చి ప్రజలందరికీ కూడా ఈరోజు వలసలు వెళ్లకుండా వాళ్ళందరికీ కూడా ఉపయోగపడే పద్ధతిలో వ్యవహరించడం జరిగింది. ఆ రకమైన అనేక చట్టాలు ఈరోజు సమాచార హక్కు చట్టం కానివ్వండి, లేదా గిరిజన హక్కుల చట్టం కానివ్వండి, అదే రకంగా ఆహార భద్రతా చట్టం, ఇటువంటి అనేక చట్టాలని తీసుకురావడంలో ఎనలేని కృషి చేశారు. ఆయన చెన్నైలో పుట్టి హైదరాబాద్లో విద్యాభ్యాసం ప్రారంభించి ఢిల్లీ నగరంలో మొత్తం కూడా ఆయన విద్యాభ్యాసం చేసి ఆయన జేఎన్యూ విశ్వవిద్యాలయానికి ప్రెసిడెంట్గా మూడు దఫాలు ఎన్నిక కావడం అంటే అది ప్రపంచ ప్రఖ్యాతి. ఆ రోజుల్లో నియంతృత్వానికి వ్యతిరేకంగా ఇందిరాగాంధీ మొత్తం ఆ రోజు ప్రధానమంత్రిగా ఆమె ఉన్న సందర్భంగా జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయానికి ఛాన్సలర్గా ఉండేవారు. ఆమె నేరుగా విద్యార్థులందరినీ ఆమె ఇంటికి తీసుకెళ్ళి ఈ నియంతృత్వానికి నువ్వు కారకులైనావు, నీకేమాత్రం మా ప్రజాతంత్ర ఉద్యమమైన ఈ యొక్క జేఎన్యూకి నువ్వు ప్రెసిడెంట్గా ఛాన్సలర్గా ఉండడానికి వీల్లేదని చెప్పి షార్ట్ షీట్ పెట్టి ఆమె రిజైన్ చేసేట్టుగా ఆయన పాటుపడ్డాడు. ఈ రకంగా అనేక ఆయన చెప్తూ ఉంటే అనేక విశిష్ట లక్షణాలు ఉన్న ఆ వ్యక్తి మరణం మన కార్మికోద్యమానికి తీవ్రమైన నష్టం. ఆయన ఆశయాల్లో పునరాకితమవుతూ ఆయన ఆశయాలు కొనసాగిద్దామని మనం కొనసాగించడం ఆయనకి నిజమైన నివాళి అని చెప్పేసి సిపిఎం తరఫున తెలియజేస్తా ఉన్నాం.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటీ ఫ్రై, బోటీ కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత. మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, నాయుడుపేట. మా cell numbers eight five double zero double zero six seven double zero and nine one five four seven one triple four three.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.